హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో, అదేవిధంగా మిషన్కి ఆయిల్ ఎలా వేయాలో నేర్పిస్తాను, చూసి నేర్చుకోండి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిషన్ అయితే ముందు క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మిషన్ ఎప్పుడు చాలా నీట్గా ఉంచి పెట్టుకోవాలండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా మిషన్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇప్పుడైతే మిషన్కి ఆయిల్ ఎలా వేయాలో చూద్దాం రండి. ఈ మిషన్ ఆయిల్ అయితే నా దగ్గర కొంచెమే ఉందండి, అయిపోయింది, తెచ్చుకోవాలి మళ్ళీ. ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది వేయాలండి. ఇప్పుడు ఇటువైపు వేద్దాము. ఈ చిన్న చిన్న నట్స్ ఉంటాయి కదండి, బిగించి వాటి దగ్గర ఎక్కడెక్కడైతే నట్స్ ఉన్నాయో అక్కడ మొత్తానికి ఈ ఆయిల్ అనేది వేసుకోవాలి. మిషన్ చాలా బాగా పనిచేస్తుందండి. ఆయిల్ అనేది వేస్తే 2 డేస్కి ఒకసారి, లేకపోతే 1 వీక్ ఒకసారి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది వేయాలండి. ఆయిల్ వేయడం అనేది పూర్తయింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నాది ఉషా మిషన్ అండి. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఆయిల్ వేయాలి. ఆ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ దగ్గర ఇక్కడ ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ సూది కింద ఆ మరల్లా ఉన్నాయి కదండి, అక్కడ కూడా వేసుకోవాలి ఆయిల్. ఈ విధంగా ఆయిల్ అనేది మిషన్కి వేయాలండి. ప్రతి చోట సేల్ ఉన్న ప్రతి చోట ఆయిల్ అనేది వేసుకోవాలి. మిషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా మిషన్కి ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సులభము. మిషన్కి 2 డేస్కి ఒకసారి లేకపోతే 1 వీక్ ఒకసారి ఆయిల్ అనేది వేసుకోవాలి. అప్పుడు మిషన్ బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.